ఎక్కడికి పొద్దున బయలుదేరా హోటల్ కా బలేదానివే నీళ్ళకి అలా అని చెప్పి హోటల్ లో కూర్చుండి పోయావా అనుకో ఈ పూ సీరత్త బుద్ధి జ్ఞానం లేదు ఎదవలకి ఎవరా వచ్చిన నిద్ర లేచిందా చిచి లేదురా నిద్రట్లో కలవరింపలు మరి అదే వద్దంటే రాత్రి మందు పోయి చేసావు నిద్ర అట్టేసింది తెల్లారిపోయింది ఇప్పుడు హోటల్ చెప్పారే పదా కదా పదా మా ఇద్దరు సచివాలకు అప్పుడే ఇదిగో కొండ నీది గుండె రాత్రి బండ మాజీ కూడా చూడకుండా మొహం మీద ప్యాన్ నీళ్ళు చల్లుతావా చింతా ఇదిగో పెద్దాయనా ఈ వయసులో కూడా ఆ చింతామణి చేత్తో టీ తాగకపోతే చస్తావా చింతామణి చేత్తో టీ తాగితే చచ్చిపోయినా పర్వాలేదు ఇదిగో ఆ పా పాపు ఎక్కడికి రా చింతామణి హోటల్ కి ఆ నా గోసంత లేవు నీకు చింతామణి కావాల్సి వచ్చిందా నాకదే మా ఏకి మా ఏకి ఎమర్జెంట్ గా ఇబ్బంది వస్తే కాలవ గట్టికి వెళ్ళి నన్నేమో లైన్ లో నిలబడమన్నాడు అయితే ఎక్కువ నువ్వు తొక్కురే సన్నా కస్టమర్లు వచ్చేస్తున్నారు రా తొందరిగా రెడీ చేయి మేము ఎప్పుడో రెడీ అండి తమ వచ్చి ఇప్పెట్లాడే తెలవా ఇక్కడ మరి చెప్పవే కారండి అమ్మా తల్లే పొద్దు కూకేదాకా బగ బగ మండిపోతుండాలా చూసాడురా మంట ఎలా దగ్గర దాకా వెలిగిపోతుందో ఆనగా మాత్రం వెళ్ళి ఉంటుందండి ఏట ఏదో ఒక్కుతున్న నువ్వును ఇలా అంటించానో లేదో అలా వంకర కోత ఏటో ఏదో చూపు ఎల్లు వాయిట్టు రండి రండి పెడక ఇంకా ఇక్కడ పప్పు రావాలాకరి పొడిచేయాలరావతలు చూస్తే కస్టమర్లు వచ్చేస్తున్నారు యువతలు చూస్తే చేయాలి పప్పు ఆ రండి బాబు రండి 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 ఏం కావాలి ఇడ్లీ దోశ పూరి పెసరట్టు ఏం కావాలో చెప్పండి బాబు పందుంపుల్ ఆ ఇదిగో బాబు తీసుకోండి బాబు ఇదిగో బాబు ఇదిగోండి బాబు అక్కడ తోముకోండి ఇక్కడ కడుక్కోండి ఇక్కడ బిల్లు ఆడించుకోండి ఇదిగో నీళ్ళేవి ఇక్కడ ఏరా ఎదవా అక్కడ నీళ్ళు ఎట్టొద్దు కదా ఒకటి కదా కింద చెప్పండి పై మేమే పెట్టాలి నీళ్ళు మేమే పెట్టాలండి ఇప్పుడు పని చెప్పిన ఎదవ కూతురు పోతామని హోటల్ తెరిచిందో జనాలు లేరు కాషి అనిపిచ్చింది కదా ఇంకా ఇక్కడే అనుకుంటారు ఆ అంటే మనమే బిల్లులు అలాగే ఆయన ఆయన వైడు నేను నేల పడిపోతారే మై ఓపెనింగ్ చేరేదే ఏంట్రా

ఆ నడు చూస్తే ఏదో అయి అయిపోతుంద్రాక్ ఏంట్రా ఈ ముసలాయనకి ఏ ఊపిరి వచ్చేస్తుంది ఊపిరి కాదా కొత్త ఊపిరి ఈ అమావాస కూడా ముసలాయన పోయేట్లేడు ఆ గజ్జల పట్టాలేస్తు గల్లు గల్లు నడుగుతా ఉంటే నాకుండె లడుకుమని సారిపోతామని భయంగా ఉందిరా

జనం రాక పడిపోతున్నారా అంటే మన వ్యాపారం అడగద్ది ఒకసారి అడుగు చూడండి అక్క పాలి స్టాంటి నాకు నిన్ను ఒకసారి ఏంటి అక్కడ ఉన్నదేటి ఇక్కడ లేదేటి జనం జనం కాదు గ్లామర్ మీరు నాకు ఒక వెయ్యి రూపాయలు ఇస్తే నేను మండపేట కలపూరి సెంటర్కి వెళ్ళి మంచి గ్లామర్ కోట్లు తీసుకొచ్చి ఇక్కడ మా వ్యాపారం ఎక్కడికో వెళ్ళిపోతే దాని కాపరా గాయలేక ఎక్కడికో నేను పోవాల కలిసి వచ్చే ఐడియా చెప్పరా అంటే కలిసే ఐడియా చెప్తావా కానీ ఖర్చు రాకూడదు వ్యాపారం మాత్రం బాగా జరిగిపోవాలి అప్పుడు పని చేయండి నాకు వంద రూపాయలు ఉన్నాయి ఆ సెంటర్ లోకి వెళ్ళి చర్య చాకెట్ కట్టుకొస్తాను అవి కట్టుకుని అమ్మ కూర్చోండి నేను ఇక్కడ కూర్చొని వ్యాపారం చేస్తుంటాను వందా ఇందా కుక్కకి ఓ రోజు వస్తదిరా అది కుక్కలకి అనసూయ అనసు ఓహో ఏమే లోపల నేను పూజ చేస్తుంటే నువ్వు ఇక్కడేం చేస్తున్నావే ముగ్గేస్తున్నానండి ముగ్గేస్తున్నావా ఎవరన్నా ముగ్గులోకి లాగేస్తున్నావా అయ్యో అవే మాట్లాడి మరి ఏం పనులండి అది కదండి ముగ్గులోకి లాగడం సందులోకి వెళ్ళడం దేవతలాంటి పెళ్ళని అనుమానిస్తే కళ్ళు అవుతాయి లేదానివే అనుమానించడం అంటావేంటి దీన్ని బాబు నా చేతిలో ఎట్టి నా కూతురు ఒట్టి ఎర్రి బాగులు తిని నువ్వే చెయ్యట్టుకు నడిపించాలంటే అమాయకురాలను చేసి ఆడిస్తున్నాడు తాకట్టు తెలివితే అట్లాంటి మరి నేను మగాన్ని కాబట్టి పెళ్ళన్న ఆడిస్తున్నాను మరి నువ్వు పెళ్ళం చేతిలో ఆడతా ఇదిగో నీకు సిగ్గులేదా ప్రతిరోజు ఇదిగో ఇలా పబ్లిక్ గా కొడతావు కాబట్టి లోకం అయిపోయాను మీరు కాపరాలు చేస్తున్నారా జాగరాలా కరెంట్ బిల్లు ఏమిట్రా పాపం పెరిగిపోయినట్టు పెరిగిపోయింది మా మామూలు చూస్తారే ఓ గంటలు చూసి భ్రమపడుతున్నారేమో దేనికైనా యోగ ఉండాలి అది నిజమే పాపం మామంక చూస్తారే మేం ఫ్యాన్ కర్రంట తో తిప్పం కర్రతో తిప్పుతాం మరి ఎవరు వాడకపోతే ఇంత బిల్లు ఎలా వచ్చింది మీ అందరికి ఫైనల్ గా చెప్తున్నాను రాత్రి పూట లైట్లు వెళ్ళడానికి వీల్లేదు పగటి పూట ఫ్యాన్లు తిరగడానికి వీల్లేదు ఏమైనా తేడా వచ్చిందో అంతే డబుల్ అయిపోతుంది ఇంకా చూస్తారేమిటి ఇవేళ ఒకటో తారీఖు వెళ్ళేది అద్దెలు పెట్టండి ఇవాళ మంగళవారం మేము డబ్బులు తీయం రేపరా గుర్తించి కొట్టేనండి గుండు బద్దలైపోతుంది నేను ఓనర్ని నాకు తేదీలే లే గాని వారాలు వర్జాలతో సంబంధం లేదు డబ్బు తీ అయినా బాబాయ్ గారు ఒకటో తారీఖు రాగానే మమ్మల్ని ఇలా పీడించి తింటారు కదా మరి ఆ పైన బ్యాచిలర్స్ గురించి ఎందుకు మాట్లాడరు వాళ్ళతో ఇక మాటలు లేవు అమ్మా వాళ్ళ ఇంటికి రాగానే పెట్టే బేట బయట పారేయడమే మీరు చెప్పండి ఫ్యామిలీస్ మధ్య బ్యాచిలర్స్ ఉంటే చాలా ఇబ్బంది వెళ్ళ పాపం గోడ మీద కూడా ఆ బావి దగ్గర ఒకడు సర్దుకోలేక వస్తున్నావు నీకేమోమ్మా ఆడదాని ఏదో ఒకటి మూతేస్తావు మరి నా పరిస్థితి ఏమిటి సాధీ బ్యాచిలర్ వస్తుంది కదా అని ఇల్లు అతికిస్తే రెండు నెలల నుంచి అతి పెట్టట్లేదు ఆ ఇరు బ్యాచిలర్ ఏంటండి పెళ్ళైంది కదా పెళ్ళం పోయింది కదా పెళ్ళం పోయినా అంటే బ్యాచిలర్ అన్నారు మరి ఏమంటారు ఓవిడు పోయిందని వెధవా అంటారు పెళ్ళం పోయినవాడి ఆ యధవా అంట ఎవడ అన్న విధవా నీకన్నా కన్నా లేడు నీకు పెళ్ళం ఉండి ఒకటే నాకు లేక ఒకటే ఏదో అన్నార ఏదో నిన్ను అప్ప అబ్బో తమా సచ్చనాడు పుత్తు వికరం లో రెస్పెక్ట్ లేకుండా పోయింది ఏమైందిరా సిగరెట్ ఇమ్మంటే డబ్బులు అడుగునాడు ఎదవా నిన్ను డబ్బులే అడిగాడు రా నన్ను పాత బాకీ కూడా తీర్చమన్నాడు తీర్చమంటాడు తీర్చమంటాడు ఆ ఆ సుందరం గడరాని ఆడ పని చెప్తాను ఆడు గనక రాకపోతే ఎవరై మన బతుకు బస్ ఇది రాందరం సుందర ఇది ఇంకా సుందరందరం ఆ చె లేదురా చిన్న డౌట్ వస్తే క్లారిఫికేషన్ చేసుకుంటున్నా కండక్టర్ గారు పాటు తో కూడా వచ్చేది బాబు ఎవరు నా పేరు సుందరం అండి ఈ ఊరు సొసైటీ ఆఫీస్ లో పని పనిచేయడం కోసం వచ్చాను సొసైటీలో పని పనిచేసే వాడు సర్కుల్ మధ్యంగా బస్సు లో వస్తానని చెప్పి బస్సు మీద వచ్చేవేట్రా గాలి కోసమా అబ్బే రాత్రి పక్క సీట్ లో రాక్షసి కూర్చుంటాను అదే అమ్మాయి అరే అమ్మాయి అయితే బస్సు లైట్ తీసాయి కానీ ఎగిరి గంతేసి వాళ్ళు కూర్చోవాలి పైకి ఎక్కడ వెంట్రా వెరీ బ్యాడ్ సర్లే నువ్వు నువ్వు అక్కడే వచ్చావా డబ్బులతో వచ్చావా డబ్బులతో వచ్చావా నాకు నిద్ర లైన్ పట్ల ఆ వచ్చే వచ్చే వస్తా హ వద్దు అదో ఆ